నమస్తే అండి. మా అమ్మగారు వాళ్ళ ఊరు వచ్చామని చెప్పాను కదా, వాళ్ళ ఇంటి ముందు ఖాళీ స్థలంలో కొబ్బరి మొక్కలు ఉన్న ప్లేస్లో రకరకాల కూరగాయ మొక్కలు, పండ్ల మొక్కలు ఇవన్నీ కూడా పెట్టారనమాట. ఈరోజు పిల్లలతో కలిసి హార్వెస్ట్ చేస్తామండి రకరకాల కూరగాయలు అనమాట. అంతా కూడా ఆర్గానిక్ వేలోనే పండిస్తున్నారు. వీళ్ళకి ఆవులు కూడా ఉన్నాయి. వాటి ఎరువును ఉపయోగించి ఆ గోమూత్రం, ఆవు ఎరువు వీటితోనే ఎన్ని రకాల పంటలు అనేవి పండిస్తున్నారు. చూద్దామండి హార్వెస్ట్ చివరి వరకు కూడా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. పిల్లలు ఇంట్రడక్షన్ ఇస్తారంటండి, చెప్పండి.
ఈరోజు మా తోటలో కూరగాయలు కోస్తున్నాము.
ఈరోజు మా తోటలో కూరగాయలు అయితే కోస్తున్నామండి. మీరు చూదురు కానీ రండి.
చూడదు కానీ
వరకు వద్దామండి. ఒకసారి చూసారా, మనం టెర్రస్ గార్డెన్లో చిన్న చిన్న కంటైనర్స్లో గ్రో చేసుకుంటున్నాం కదా, ఇది నేల మీద కాబట్టి చూసారా. వీటితో పాటు తెచ్చిన కొన్ని మొక్కలు, ఒక ఐదారు మొక్కలు నాకు కూడా ఇచ్చారు. టెర్రస్ గార్డెన్లో వేసాను, కానీ అవి ఇంకా చిన్న సైజులో ఉన్నాయన్నమాట మన గార్డెన్లో పువ్వులు. ఇక్కడ చూసారా, హార్వెస్ట్కి రెడీ అయిపోయింది. ఇదిగోండి ఎంత పెద్ద సైజుకి వచ్చిందో. నేల మీద హైట్ కూడా లేదనమాట.
పీకే చెట్టుని పీకే పీకే చెట్టుని పీకేసి ఇవ్వచ్చు. మొత్తం ఆకులు అయ్యా పీకే మన చేతులు పెట్టు.
చూపించండి.
ఇదిగోండి కాలీఫ్లవర్ అయితే వేరే బీరకాయలు అయితే కోద్దాము. చూ ఇదిగోండి బీరకాయలు అయితే
నెక్స్ట్ ఇంకొకటి ఉందిగా కాలీఫ్లవర్, అటు సైడ్ ఉన్నాయి, అవి కోసేద్దాం ఫస్ట్. ముద్దుగా ఉండే కాడ నుంచి పిల్లలు ఆగు, అవి చిన్నవి.
రెడీ అయినది ఎందుకులే,
ఏంటంటే కలుపు పట్టకుండా ఇలా చక్కగా పాలిథీన్ కవర్ ఇలా వేసి వేశారనమాట. అక్కడక్కడ ఒకటేమో కాలీఫ్లవర్ వేశారు, మధ్యలో పచ్చిమిర్చి వేశారు, మళ్ళీ కాలీఫ్లవర్ అనమాట.
ఆ చుట్టూ
బాగా పెద్ద సైజులో ఉన్న పూల వరకు కోద్దామండి. ఇది కూడా కోసేద్దాం.
ఇది కూడా కోసేద్దాం. ఇదైతే ఈజీగా వచ్చేస్తుంది.
దీంట్లో పెట్టు.
అక్కడ పెద్దగా ఉంది,
కొద్దిగా.
అక్కడ కూడా ఉంది. ఫస్ట్ ఉంది బ్యాగ్ మైక్ పెట్టుకున్నా.
నెక్స్ట్ ఈ పువ్వు చూసారా, ఇంకా పెద్ద సైజుకి వచ్చింది, కనిపిస్తుందా? ఇటు పక్కకు పక్కకు జరగండి, చెరుకు పక్క ఉందండి, ఇలా నలిగిపోద్ది, కొంచెం పక్కకు అనాలి. ఇలా చూపించండి,
ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ కూడా ఒకటి ఉంది.
లాంగ్ నుంచి కోసేయండి, అది కూడా ఒక పక్క కనాలి.
ఇదిగోండి.
పచ్చిమిరకాయలు కూడా పూత పూత కూడా ఇదిగోండి.
పచ్చిమిరప మొక్కలు పూత మొదలైంది, పూత పింద స్టార్ట్ అయింది. స్లోగా తీయండి, పాదు పక్క పాదు ఉంది కదా, నలిగిపోద్ది.
ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది.
ఇదిగో ఇక్కడ ఉంది కాలి చెట్టు.
సాయి ఆ బేసిన్ క్యాబేజీ కాలీఫ్లవర్
ఆపోజిట్కి విరవాలి.
ఇదిగోండి
దాంట్లో పెడతా.
కాదు తీగ
ఫోన్ చేయలేదు.
తెగ చుట్టేసి
తెచ్చేస్తున్నాండి. లాస్ట్ చాలా పెద్ద సైజ్ అండి, ఇప్పటి వరకు కోసిన వాటిలో చాలా పెద్దది అనమాట ఇది. పడిపోయింది, నలిగిపోతుంది పాలు.
ఇప్పుడైతే ఆరు అయితే మనకి క్యాలీఫ్లవర్లు ఆరు అయితే క్యాలీఫ్లవర్లు అయితే వచ్చినాయి.
అక్కడ పెట్టేయండి తీసుకెళ్ళి. నెక్స్ట్ ఆనపకాయలు ఉన్నాయి కిందకి.
ఫాస్ట్గా కొయ్యి. ఇదిగోండి ఇంత సైజు.
ఇంకా రండి, ఇంకో పెద్ద కత్తెర తీసుకో.
ఇదిగోండి అదిగోండి
ఆగు. బెండకాయలు
ఇంకో కాయ.
బెండకాయలు ఇగో.
ఇదిగోండి బెండకాయలు ఇప్పుడైతే కోస్తున్నాం. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ చూసారా ఎంత పెద్దదో.
ఇవన్నీ కూడా దోసపాదులండి. కొబ్బరి తోటలోనే అక్కడక్కడ కోకో మొక్కలు వేసారనమాట. వాటి మధ్యలో పెట్టారు ఈ పాదులన్నీ కూడా. దోసకాయలు రెడీ అయ్యాయి, కొన్ని కోద్దామండి. సమ్మర్లో దోసపాదులు చాలా బాగా కాస్తాయి. అలాగే అక్కడక్కడ పుచ్చపాదులు కూడా పెట్టారు, చూపిస్తారు పిల్లలు.
ఇంకా పండలే ఇంకా పండలేదు. ఇంకా అక్కడ కూడా ఒకటి ఉంది, దానికైతే లైన్స్ వచ్చినాయి.
ఇంకో ఇక్కడ కూడా ఒకటి ఉంది.
ఇంకోండి అదిగోండి ఇదిగోండి పుచ్చకాయ.
పోతున్నారు బెండకాయలు. వంకాయలు.
నెక్స్ట్ ఇవన్నీ కూడా వంగ మొక్కలండి. వీటిలోనే రెండు రకాల వెరైటీ వంగ మొక్కలు వేశారు. తెల్ల వంకాయలు, అవే గ్రీన్ కలర్ వంకాయలు అంటాం కదా అవి, అలాగే పర్పుల్ కలర్ వంకాయలండి. అన్నీ కూడా రెండు వరుసలు వేశారనమాట, ఈ దగ్గర నుంచి ఆ దగ్గరికి. రోజు విడిచి రోజు అలా కోస్తున్నారంటండి వంకాయలు. పిల్లలు కూడా చాలా సరదాగా కూరగాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నారు. ఈ కూరగాయలన్నీ కూడా హార్మ్ఫుల్ కెమికల్స్ అవి యూజ్ చేయకుండా చక్కగా జీవామృతం, అలాగే కౌ యూరిన్, గోమూత్రం ఉంటుంది కదా, ఇవన్నీ కూడా స్ప్రేలు చేసుకుంటూ చక్కగా ఆర్గానిక్గా గ్రో చేసుకుంటున్నారు. అలాగే ఇవన్నీ కూడా టొమాటో మొక్కలు అనమాట. ఈరోజు అయితే అంటే పండిన కాయల వరకు లేవు. ఇంతకు ముందు అయితే హార్వెస్ట్ చేశారంటే అక్కడక్కడ పండిన కాయల వరకు కోస్తున్నారు. ఎప్పుడు మనం టెర్రస్ గార్డెన్లో హార్వెస్ట్లు తీసుకుంటాం కదా, ఫామ్లో అంటే నేల మీద పాదులైతే పొలాల్లో ఇలా ఉంటాయన్నమాట. ఇంకా బాగా మెయింటైన్ చేసుకుంటారండి వీళ్ళు. సరదాగా పెట్టుకున్నారు కదా, ఇంకా ఇంట్లో వరకు అలా ఖాళీ ప్లేస్ ఉంది కదా అని చెప్పి పెట్టుకున్నారు. ఎక్కువైన కూరగాయల్ని కొట్టు దగ్గర అలా వేసేస్తున్నారంట.
అటు రివర్స్లో ఎరగదీయాలి.
ఇదిగోండి, మనం తర్వాత కాకుండా అక్కడ టమాటాలు పొద్దున్న అయితే లేదు.
ఇంకా మధ్య మధ్యలో ఉన్నాయి.
తెల్లంకాయలు కూడా వేసారు.
ఇందులో వేసాం.
అయిగోండి, ఇగోండి తెల్లంకాయ. కూరగాయలు బాగా
కత్తిరి
చదువుతారా కింద
మధ్యలో కూర్చోను.
అయితే పూర్తయిందండి.
ఇలా
Cauliflower, white white brinjal, purple brinjal, lady finger, tomato,
White brinjal, tomato,
cucumber,
cucumber, దోసకాయ,
ఆనంద్ ఏమంటారు, bottle gourd.
Bottle gourd,
bottle gourd, lady fingers.
అయితే మన గార్డెన్లో అయితే దొరికినాయి.
ఇదండి ఈరోజు వీడియో. పిల్లలు సరదా పడుతున్నారని చెప్పి ఇంకా కూరగాయలు అవి కోయటం వీడియో షూట్ చేసి అప్లోడ్ చేశాను అనమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.